భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని అశ్వాపురం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ ఉపాధి హామీ పథక గ్రామ సభకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. గాంధీ జయంతి సందర్భంగా ఆయుర్వేదిక్ హాస్పిటల్లో జాతిపితను మహాత్మా గాంధీ ఫోటోకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆ వెంటనే ఉపాధి హామీ పైన ప్రతి ఒక్కరూ వారి ఇంట్లో పరిసరాల పరిశుభ్రత పైన ఆయన గ్రామస్తులతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఆయన గాంధీ జయంతి సందర్భంగా వయోవృద్ధులు అందరినీ శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో DPO Chandramouli, DLP EO Sudheer, tahsildar Swarna, MPDO Varaprasad, panchayat secretary Mallesh, ayurvedic doctor Aruna, వృద్ధులు, మహిళలు పాల్గొన్నారు.
ఇటు తిరగమ్మా, ఇటు తిరగండి, ఇటు తిరగండి.
సార్, బేసిక్గా మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ ఒకరు కూడా మల్టిపల్ రోజు సందర్భంగా మనము ఇంత కిందికి వచ్చి మాట్లాడుకోవడం ఎందుకోసం అంటే వారు ఇనిషియేషన్ చేసిన విషయాలను మళ్ళీ టచ్ చేయడం జరిగింది సార్. సన్మానాలు, సీనియర్ సిటిజన్ సన్మానం ఉంది, ఎంపీడబ్ల్యూ సన్మానం ఉంది, ప్రతిజ్ఞ ఉంది, సమ్మరీ కంక్లూజన్ ఉంది, మరి సరిపోతుంది.
గ్రామవాసినైన నేను ఈరోజు అనగా మహాత్మా గాంధీ జయంతి రోజు నుంచి నా ఇంటిని, గ్రామ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడానికి కృషి చేస్తాను. నా గ్రామము ప్లాస్టిక్ వినియోగ రహిత గ్రామంగా నా వంతు ప్రయత్నం చేస్తాను. మత్తు పదార్థాల దుర్వినియోగానికి దూరంగా ఆరోగ్యంతో ఉండడానికి మంచి జీవన శైలిని కలిగి ఉంటాను.
ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చి
కొంతమంది వచ్చారు సార్.
వాళ్ళు కష్టపడుతున్నారు, బైక్ లో తిరుగుతారు.
Water water water.
కొంచెం మట్టి నింపండి.
ఏపీఓ గారు, జగ్గు వాటర్.
బురదలో దించితే మళ్ళీ బురదనే ఉంటుంది.
ఇది పట్టుకో తల్లి, తల్లి తల్లి ఇటు తిరిగి అమ్మా,
పార ఉందా? పార ఉందా?
పారక పెట్టు.
ఎందుకంటే అది ఎండిపోతుంది. అంటే వేర్లు ఓపెన్ ఉంటే
ప్రశాంత్
కొంచెం వెడల్పుగా రండి లక్ష్మీనారాయణ గారు. రండి డిపో గారు ఇట్లా రండి. ఏం పేరమ్మా మీది?
దాన్ని ఒక్కసారి జరగ, ఒకసారి జరుగు.
ఏం లేదు, ఏం చచ్చిపోవు. మీరు నాటారు కదా.
వర్కర్స్ కోసం. ఈరోజు ఇద్దరు మహనీయులు జయంతి ఉంది. ఈరోజు ఇద్దరు కూడా అందరికీ ఆదర్శంగా ఉన్నారు. సద్వినియోగం చేసుకొని మన అశ్వాపురం ఊరికి మంచి పేరు తెచ్చుకోవచ్చు. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి మనకి ఇక్కడ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో వచ్చిన అందరు గౌరవ అధికారులు, మన డిపిఓ గారు, డిఎల్పిఓ గారు, స్థానిక తహసీల్దార్ గారు, MPDO, MPO, I think MPDO గారికి ఏదో హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఇంకా మన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారు, ఇంకా మెడికల్ ఆఫీసర్ గారు ఉన్నారు. తర్వాత మన young fellow from ministry of rural development, అట్లానే అందరు అధికారులు వచ్చారు. ముఖ్యంగా మన సీనియర్ సిటిజన్స్ అందరు వచ్చారు. ఆనాటి స్వాతంత్రం ఆ కాలం ఎట్లా ఉండేది అది చరిత్ర మొత్తం మన పెద్దలందరికీ తెలుసు. మరియు ప్రతిరోజు అందరికీ సేవ చేసే మన శానిటేషన్ వర్కర్స్, ఎంపీడబ్ల్యూస్, మరియు పిల్లలందరికీ వచ్చే తరాలకి నేర్పించే అంగన్వాడీ టీచర్స్, అందరికీ ఇంటింటికి వెళ్ళి హెల్త్ సర్వే చేసే ఆశా ఏఎన్ఎంస్, అండ్ ఒక లైవ్లీహుడ్లో పని చేస్తున్న మనకి ప్రతి కుటుంబంలో కష్టపడుతున్న మహిళలందరికీ జమ అయ్యేది. కానీ గాంధీ గారికి అది ఉపన్యాసాలు పెద్ద పెద్దగా కొట్టడం అది అలవాటు లేదు. ఆయన యాక్చువల్లీ సౌత్ ఆఫ్రికాలో పని చేశారు. ఒక టాల్స్టాయ్ ఫార్మ్ అని ఒక పొలం తయారు చేసుకొని, ఆదర్శ పొలం లాగా తయారు చేసుకొని అది అక్కడ ఆయన అట్లా కృషి చేశారు. మరి ఇక్కడ వచ్చిన తర్వాత జనాలు ఏం చెప్పారంటే, 1000 మంది వచ్చారు సార్, మీరు మాట్లాడండి, కొద్దిగా అయినా మాట్లాడాలి కదా. ఆయన 20 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోయేది. సో ఈ చిన్న మార్పు అప్పుడు వచ్చింది పద్ధతిలో. పెద్ద పెద్ద ఉపన్యాసాలు కొట్టడం కాదు, లాఠీ పట్టుకొని నడుచుకుంటూ పోదాం. ఏదైనా చేయాలంటే, ప్లాంటేషన్ చేయాలంటే ఉపన్యాసం కొట్టడం కాదు, గడ్డపార పార తీసుకొని దిగాలి దాంట్లో. అదేవిధంగా శుభ్రంగా ఊరు ఉంచాలంటే అన్ని గల్లీలో పడేయడం కాదు, ఇంటి నుంచే ప్లాస్టిక్ ఏదైతే ఉందో అసలు మన జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క మహిళ, స్టూడెంట్, ఇంట్లో ఉన్న కుటుంబాలు అందరూ ఆదర్శంగా ఉన్నారు. ఈకో బ్రిక్స్ మీరు తయారు చేశారు, అసలు రికార్డ్ బ్రేకింగ్ మీరు తయారు చేశారు. కాబట్టి మీ అందరికీ అభినందనాలు. ఎందుకంటే మనము ఇంట్లో ఉన్న చెత్త వేరే వేరే చేయాలని, తర్వాత గ్రామ పంచాయతీకి ఇవ్వాలని చాలాసార్లు చెప్తాము. కానీ అది నిజంగా చేసుకుంటే గ్రామ పంచాయతీ మీద భారం తగ్గుతుంది. ఆ డబ్బుతో వాళ్ళు మనకి మంచి రోడ్లు, నీటి సరఫరా ఇవన్నీ ఏర్పాట్లు చేసుకోవచ్చు. సో అందుకే నా విజ్ఞప్తి మీ అందరికీ ఏముందంటే, మల్టీపర్పస్ వర్కర్స్ అంటే ప్రతిరోజు వాళ్ళు అసలు మనం ఎవరైనా సెలవు పెట్టుకోవచ్చు, కానీ వారు సెలవు పెట్టుకుంటే అందరికీ తెలుస్తుంది అసలు ఆయన వాళ్ళు ఎంత గొప్ప పని చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు, చాలా బాగా పనిచేస్తున్నారు. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే, నా విజ్ఞప్తి మీ అందరికీ ఏముందంటే, ఉపాధి హామీ పథకం ఉంది. దానికి ఎట్లా చూస్తారంటే పుడిక తీయడం, రోడ్డు వేయడం అంతవరకు పరిమితం అవుతున్నారు. నా విజ్ఞప్తి మీకు ఏముందంటే, ఉపాధి హామీ ద్వారా ఇంకా చాలా మంచి సౌకర్యాలు మనం సాధించవచ్చు. సో ఇది ఈ రోజే గ్రామ సభ ఏర్పాటు చేసుకొని ముగించాలట్లా లేదు, ఇంకా నవంబర్ వరకు మనకి సమయం ఉంది. అందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, చాలామంది రైతులు ఉన్నారు. రైతులందరూ మీరు పత్తి లేదంటే మీరు